వేళ్ళని కుదిపే వర్షం నేనే.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel. So అందరూ ఎలా ఉన్నారు సిస్టర్స్, బాగున్నారా? సో నైట్ అయితే లైవ్ అనేది కండక్ట్ చేయలేదండి, కొంచెం పాపలు పడుకొని లేచారు కాబట్టి కుదరలా కొంచెం, అందుకనే నైట్ చేశాను కదా లైవ్లో రబ్బర్ బ్యాండ్స్. సో ఒక్కసారి చూడండి రబ్బర్ బ్యాండ్స్ని. సో ఈచ్ 20 రూపీస్ సిస్టర్. ప్రతి రబ్బర్ బ్యాండ్, ఇక్కడ ఉన్న ప్రతి రబ్బర్ బ్యాండ్స్ కూడా ఈచ్ 20 రూపీస్. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా సిస్టర్? కనిపిస్తుందా మీకు? బ్లర్గా కనిపిస్తుందా? సో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి సిస్టర్స్. లైక్ చేసి కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి శారీ పిన్ మేకింగ్ డిజైన్ అనేది చూపిస్తాను. సో ఇవి ఇక్కడే పెడతానండి రబ్బర్ బ్యాండ్స్. మీకు నచ్చినట్లయితే, అంటే వస్తూ ఉంటారు కదా లైవ్ చూడటానికి, సో వాళ్ళకు కూడా తెలుస్తుంది కొంచెం ఈ ఐటమ్స్ గురించి. వాళ్ళకు కూడా అడిగితే కనుక అవి లైవ్లోనే చెప్తాను. సో శారీ పిన్కి అయితే 25 లైన్స్ తీసుకుంటాను. సో 25 లైన్స్ నేను ఎట్లా తీసుకుంటాను ఏంటి అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి క్లారిటీగా వీడియోని చూడండి. ఒక 1 మినిట్ ఉండండి. పిల్లని చూడమ్మా. సో శారీ పిన్కి అయితే నేను ఈ బుక్ అనేది తీసుకుని లైన్స్ అనేవి తీసుకుంటున్నాను. కొంచెం శారీ పిన్ స్మాల్ సైజులో ఉంటుంది కదా కొంచెం, అందుకనే తక్కువ దాంట్లో ఉన్నదని తీసుకుంటే మనం బెస్ట్ అని నేను చెప్పగలను.
ఓకేనా సిస్టర్? ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదండి, ఈ థ్రెడ్ అనేది ఇట్లా కవర్ వస్తుంది దీనికి. ఇది లోటస్ కంపెనీ అండి. ఈ లోటస్ కంపెనీ మీద ఒక నెంబర్ ఉంటుంది, చూపిస్తాను నెంబర్ కూడా. సో ఆ నెంబర్ బట్టి మనం ఈ షేడు అంటే ఏ కలరు ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఇదిగోండి నెంబరు కనిపించిందా? సో అది ఇదేం చేయాలంటే మనం ఈ థ్రెడ్ అంతా అయిపోయాక ఇవి ఇదే కంపెనీ అండ్ ఈ నెంబర్ కంపెనీ ఇదే థ్రెడ్ కావాలంటే కనుక ఈ నెంబర్తో మనం యూజ్ చేసుకుని మనం పర్చేస్ చేసుకోవచ్చు మెటీరియల్. సో ఇదనే ఈ పేపర్ ఉంది కదా, ఈ కవరు మనం ఇట్లా థ్రెడ్లోనే హోల్ ఉంది కదా, ఈ దీంట్లో మనం జాగ్రత్తగా ఉంచుకుంటే కనుక సో మనకి థ్రెడ్ అయిపోయాక ఇట్లా అనేది తీసుకొని మళ్ళీ మనం దీన్ని బట్టి ఇట్లాంటి బేస్ ఉన్న థ్రెడ్ని మనం మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను న్యూ థ్రెడ్ అనేది యూజ్ చేస్తున్నాను. సో ఎవరు కూడా స్కిప్ చేయకండి. సో లైవ్లోకి అందరూ రండి, మంచి ఆప్షన్. ఓకేనా? 25 sister, 25 only, 25 and 26 తీసుకున్నా సరిపోతుంది. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 3 24 25 26. ఓకేనా? 25 ఓన్లీ 25 లైన్స్ అనేది తీసుకున్నాను. సో ఈ 25 లైన్స్ని సరిగ్గా మనం ఎడ్జ్లో అనేది స్టిక్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇది 25 లైన్స్. సో చూస్తున్నారా? ఇప్పుడు ఈ 25 లైన్స్ని ఏం చేయాలంటే మనం స్టిక్ చేసుకోవాలి. దగ్గరగా చూపిస్తాను. ఈ 25 లైన్స్ని ఇక్కడ సాఫ్ట్గా ఉంది కదండి థ్రెడ్, ఈ సాఫ్ట్ ఉన్న థ్రెడ్ మీద ఒక హ్యాండ్తో పట్టుకుని సమానంగా అనేది కట్ చేసుకోవాలి. సమానంగా ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు థ్రెడ్కి అనేది శారీ పిన్కి మనం ఎలా స్టిక్ చేసుకోవాలో చూసేద్దాము.
ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ ఇప్పుడు స్టిక్ చేసే థ్రెడ్ని కూడా కొంచెం గమ్ అనేది అప్లై చేసుకొని, అంటే ప్రెస్ చేయకుండా కొంచెం లైట్ వెయిట్గా అంటించుకోవాలి, స్టిక్ చేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తరువాత ఇక్కడ హోల్ ఉంది కదండి, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఏదైతే ఉందో శారీ పిన్ అక్కడ మనం ఈ థ్రెడ్ అనేది తీసుకువెళ్ళి స్టిక్ చేయాలి. సో ఇట్లాగా. సో చాలా కష్టం అనుకుంటారు, ఏం కాదండి, చాలా ఈజీ ప్రాసెస్. సో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇప్పుడు కొంచెం ఒక 1 minute to 2 minutes stick అయిపోయాక మనం మళ్ళీ రౌండ్ అనేది తిప్పుకోవచ్చు. సో తిప్పుకోకపోతే ఏమవుతుందంటే అది అక్కడ చాలా డిస్టర్బెన్స్ అయిపోతుంది సిస్టర్. సో అయిన తర్వాత మళ్ళీ గమ్ అనేది మళ్ళీ అప్లై చేసుకోండి ఇక్కడ. అంటే పల్చగా, అంటే మరీ పల్చగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా చూసుకోండి థ్రెడ్ని. చూసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే ఇక్కడ ఎడ్జస్ట్లో ఆగిందో థ్రెడ్, సో అక్కడైతే మనం ఇట్లా ఫింగర్ పెట్టి సో ఈ థ్రెడ్ని కొంచెం లాగి పెట్టి వరుసగా మంచిగా పట్టుకొని ఇట్లా చూపిస్తాను. సారీ, నేనంటే లైవ్లో చూపిస్తున్నాను కదా, కొంచెం మిస్టేక్స్ అవుతాయి ఏమనుకోకండి. అంటే బాగా స్టిక్ అయిపోయాక ఇది మనం చేయాలి, కానీ ఇప్పుడే చేసేస్తున్నాను కదండి. ఓకేనా? 2 మెంబర్స్ చూస్తున్నారు సిస్టర్స్ లైవ్ని, లైక్ చేయండి సిస్టర్స్. ఓకేనా? ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది సిస్టర్, 2 మినిట్స్ ఉండండి. సో అప్పుడు బాగా స్టిక్ అవుతుంది, మనకి మంచిగా వస్తుంది థ్రెడ్ అనేది చుట్టుకుంటానికి కూడా. ఓకేనా? ఇప్పుడు ఎడ్జస్ట్లో, అంటే మరీ ఎడ్జస్ట్లో కాకుండా మరీ ఎక్కువ కాకుండా తీసుకోవాలి. అంటే ఫస్ట్ కదండి, ఇది ఫస్ట్ స్టెప్ కదా, కొంచెం గమ్ అనేది యూజ్ అవుతుంది. బాగా అంటే బాగా కాదు, కొంచెం యూజ్ అవుతుంది కాబట్టి గమ్ అనేది స్టిక్ చేసుకోండి ఖచ్చితంగా. ఇక్కడ కూడా ఒక్కసారి గమ్ అనేది అప్లై చేసుకోండి. ఇక్కడ కూడా గమ్ అనేది అప్లై చేసుకున్నాక ఈ పిన్ ఏదైతే ఉందో కొంచెం ఇట్లా వెనక్కి అనండి, ఆ పిన్నిని కొంచెం వెడల్పు వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఫింగర్ పెట్టుకొని ఇక్కడ ఏదైతే కొంచెం గమ్ అనేది అప్లై చేసామో సో ఇప్పుడు కూడా ఇంతేనండి, ఇక్కడ కూడా గమ్ అనేది అప్లై చేసుకోవాలి.
ఇక్కడ గమ్ము మళ్ళీ అప్లై చేసుకుని, సో థ్రెడ్ని మనం ఎన్ని లైన్స్ అయితే చుట్టామో సో ఫింగర్స్తో మనం ఇట్లా అనుకుంటే కొంచెం చిక్కులు పడకుండా మనకి సాఫ్టీగా వచ్చేస్తుంది. సో అందుకనే చెప్తున్నాను. సో ప్రతి లైన్కి అంటే సారీ పిన్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి జారిపోయే ఛాన్స్ అనేది థ్రెడ్. సో అందుకనే అంటే I mean జారకుండా ఉండాలంటే ఈ థ్రెడ్ని కొంచెం గమ్ముతో అప్లై చేస్తే సరిపోతుంది. సో ఇదిగోండి, అంటే ఫినిషింగ్ అయిపోయాక మనకి బాగుంటుంది సారీ పిన్ అనేది. ఇదిగోండి లోన కూడా నేను గమ్ అనేది పల్చగా, అంటే మరీ పల్చగా కాకుండా అంటించినట్టు అంటించేసాను. సో అట్లానే సిస్టర్ మంచి ఫినిషింగ్ వచ్చేలాగా మనం థ్రెడ్ని తీసుకురావటమే. ఓకేనా? ఇప్పుడు ఇంతే. మళ్ళీ ఇక్కడ గమ్ము మళ్ళీ అప్లై చేసుకోవాలి. మళ్ళీ అప్లై చేసుకుంటూ ఇలా ఇలా వస్తామే ఇంకా థ్రెడ్తో అట్లా శారీ పిన్ అంతా ర్యాపింగ్ చేసుకొని మనం తర్వాత డిజైన్ అనేది చేసుకుంటామే. సో మొత్తం పిన్ టు పిన్ నేను చూపిస్తున్నాను. సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి సిస్టర్స్. ఓకేనా? మళ్ళీ ఇలాగే ఇక్కడ మటుకి కొంచెం ఎడ్జ్లో అయినా కొంచెం గమ్ అనేది ఖచ్చితంగా పడుతుంది. సో గమ్ అనేది అప్లై చేయకుండా అయితే స్టిక్ చేయొద్దు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మోడల్స్లో, అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో నా స్టైల్ ప్రకారం నేను మీకు చూపిస్తున్నాను. సో ఇదే స్టైల్ మీ అందరూ చేయాలని కాదు. సో ఎవరి స్టైల్ వాళ్ళకే నచ్చుతుంది కదా. సో నాది మీకు కుదిరిందంటే కనుక ఇదే స్టైల్లో మీరు చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ స్టైల్. ఈ శారీ పిన్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు మేకింగ్. సో ఎవరు మిస్ అవ్వద్దు, మంచి మంచి డిజైన్స్ చూపిస్తాను. ఇలా కంటిన్యూ చేసేస్తున్నాయి డిజైన్ని మళ్ళీ. సో లాస్ట్లో ఉంటుంది మనకి అసలైన ట్విస్ట్. ఎందుకంటే లాస్ట్లో ఏమవుతుందంటే కొంచెం ఎడ్జెస్లు అనేవి బాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిక్ చేయాలి. అక్కడ కొంచెం జారిపోతుంది శారీ పిన్ అనేది కూడా, అందుకనే. సో ఇది బాగా ఆరిపోయాకనే లాస్ట్లోనండి, లాస్ట్లో కూడా ఎట్లా స్టిక్ చేస్తున్నానో చూసేయండి. ఓకేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి సిస్టర్స్. సో ఈరోజు కొంతమందే వచ్చారు లైవ్లోకి. సో నేను అప్డేట్ ఇవ్వలేదు కదా, అందుకనేమో, అంటే మరీ ఒత్తుగా కాకుండా మరీ పలసగా కాకుండా అట్లా. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఇట్లా గమ్ అనేది అప్లై చేసుకోవాలి. కొంచెం ఇట్లా అప్లై చేసామంటే అక్కడ ఆరిపోయాక కొంచెం ఊడదండి ఛాన్స్, అస్సలు ఉండదు, ఛాన్స్ ఇవ్వలేము మనం దానికి. అంటే లాస్ట్లోకి వచ్చేసింది కదా థ్రెడ్, కొంచెం మళ్ళీ మనం ఫస్ట్ అయితే ఎలాగైతే ట్రై చేస్తూ వచ్చామో సో ఇక్కడ కూడా ఇంతే. ఓకేనా? ఇప్పుడు ఇట్లా వెనక్కి తిప్పుకొని ఇక్కడ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ ప్రాసెస్ కూడా ఇంతే, ఏం కష్టం కాదు సిస్టర్స్. సో ఇంట్రెస్ట్గా చూస్తే మీకే అర్థమవుతుంది ఎట్లా చేసుకోవాలి శారీ పిన్ అనేది. ఓకేనా? సో గమ్ అనేది ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు అంటే బిగినర్స్ అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది, కానీ ఫస్ట్లో అయితే ఎవరికి రాదు కదా. సో బిగినర్స్ అయితే ఫస్ట్ గమ్తోనే ట్రై చేయండి. సో తర్వాత కూడా గమ్తోనే ట్రై చేస్తే బాగుంటుంది. మళ్ళీ లాస్ట్లో మళ్ళీ గమ్ అనేది స్టిక్ చేసుకుంటాం. ఓకేనా? అయిపోయింది. ఇక్కడ వచ్చేసేటప్పటికి ఏమవుతుందంటే ఈ థ్రెడ్ కొంచెం ఉంటుంది కదా, ఈ థ్రెడ్ని ఏం చేయాలంటే మనం స్టిక్ చేసుకోవాల్సిన థ్రెడ్ని ఉంచుకొని మిగతా థ్రెడ్ని అయితే కట్ చేసేయాలి. ఇదిగోండి ఇట్లా కట్ చేశాను. సో ఈ మిగిలిన థ్రెడ్ని ఏంటంటే మధ్యలోకి కానీ చివరికి కానీ కొంచెం ఇట్లా గమ్ము స్టిక్ చేసి పక్కకి స్టిక్ చేసేసుకుంటే అయిపోయింది శారీ పిన్. చాలా ఈజీ ప్రాసెస్ సిస్టర్. సో ఈ ఫింగర్స్కి ఉన్న గమ్ ఏమవుతుందంటే వీటికి స్టిక్ అవుతే కొంచెం మచ్చ మచ్చల కింద వచ్చేస్తుంది. సో అట్లా రాకుండా అయితే ఈ మనం ఒక పక్కన క్లాత్ అనేది పెట్టుకుని రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఓకేనా సిస్టర్, ఫినిష్ అయిపోయింది. సో శారీ పిన్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు డిజైన్ అనేది చేద్దాం. ఇప్పుడు డిజైన్ చేసి ఒక మంచి డిజైన్ని మనం దీని మీద చేద్దామండి. సో నేనైతే ఈ స్టోన్ చైన్ అయితే యూజ్ చేస్తాను శారీ పిన్స్కి. సో ఈ స్టోన్ చైన్ ఇప్పుడు ఇది స్టోన్ చైన్ అంటారు దీన్ని. ఈ స్టోన్ చైన్ ఇప్పుడు సారీ పిన్ మొత్తం కూడా స్టిక్ చేసుకోవాలి. అప్పుడు మంచి ఎలిగెంట్ లుక్ వచ్చేస్తుంది ఈ సారీ పిన్కి. ఓకేనా? అంటే చూడండి, నిన్ను క్లారిటీగానే చూపిస్తున్నాను అనుకుంటున్నాను. అంటే మీకు కనిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లే. సో లైవ్లో కూడా చాలా మెంబర్స్ వచ్చేవారు కానీ ఈరోజు రాలా. ఓకేనా? ఇప్పుడు కూడా ఇంతే, ఈ అవుట్ సైడ్ అండ్ ఇటు కూడా మనం థ్రెడ్ అనేది సో పల్చగా అనుకుంటూ వెళ్తే సో సరిపోతుంది. స్టోన్ చైన్ అనేది స్టిక్ చేసుకుంటే ఒక మంచి డిజైన్ అనేది వచ్చేస్తుంది. నిజంగా స్టోన్ చైన్కి చాలా మంచి ఎలిగెంట్ లుక్ వస్తుందని చెప్తాను. ఉంది కదా. ఇప్పుడు దీన్ని మనం స్టోన్ చైన్ని స్టిక్ చేసుకోవాలి. సో ఎట్లాగా స్టోన్ చైన్ స్టిక్ చేసుకున్న తరువాత మళ్ళీ డిజైన్ అనేది దానిపైన చేసుకోవాలి. సో ఇక్కడికి సరిపోయింది కదా నాకు స్టోన్ చైన్. సో ఇంకొంచెం కట్ చేసుకుంటున్నాను. సో వేస్ట్ అయిపోద్దని నేనే తీసేసానండి. ఇక్కడ మటుకి మళ్ళీ అప్లై చేసుకుంటామే. సరిపోయినంత మటుకు మనం ఇట్లా స్టోన్ చైన్ అనేది పెట్టుకోవాలండి. కొంచెం అడ్జస్ట్ చేయాలి ఇక్కడ. సో ఒక స్టోన్ చైన్ అనేది అంటే 2 పడతాయి. అంటే ఇది వరకు నేను పోల్ చైన్తో చేశానండి డిజైన్. ఎక్కువ అయితే అవే నేను యూజ్ చేసేదాన్ని. సో ఇదైతే కొంచెం ఎలిగెంట్ లుక్ మంచి ఫినిషింగ్ వస్తుంది కదా అని నేను ఇదే యూజ్ చేస్తున్నాను. అండ్ గోల్డ్ చైన్ కూడా యూజ్ చేశాను. చాలా వరకు అవే యూజ్ చేసినవి. సో ఇంతేనండి, సారీ పిన్ చాలా బాగుంది, అయిపోయింది. డిజైన్ అయితే పైన మనం వేసేయటమే. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతున్న డిజైన్ అయితే నేను దీని మీద వేసి చూపిస్తానండి, ఒకసారి చూడండి.
6K white అండి. ఇది 6K white use చేస్తున్నాను ఈ డిజైన్ కోసం. అంటే ఇప్పుడు బాగా రన్నింగ్, అంటే ఎప్పుడు శారీ పిన్స్ మీద చేసే డిజైనే చూపిస్తున్నాను. సో 3 mm వైట్ అండి. ఇది వైట్లో నేను చేస్తున్నాను దీంతో. సో ఎవరు మిస్ అవ్వద్దు. వచ్చిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఒక్కసారి విజిట్ చేయండి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. సో ఇప్పుడు కనిపిస్తుందా బాగా, ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో చూసారా? సో ఇట్లానే మంచి డిజైన్ అనేది కూడా అట్లానే చేసుకోవాలి. సో ఎడ్జ్లో మనం చూడాలి డిజైన్ ఇట్లా, ఓకేనా? ఇప్పుడు 3 mm వైట్ కుందన్స్ని అయితే మనం స్టిక్ చేసుకుని డిజైన్ని ఫినిషింగ్ చేయటమే. సో చాలా సింపుల్ ప్రాసెస్, ఓకేనా? 3 mm స్టోన్ ఫ్లవర్ డిజైన్ అంటే ఫస్ట్ 1 లైన్ స్టిక్ గమ్ అనేది స్టిక్ చేసుకున్న తర్వాత 3 mm వైట్ కుందన్స్ని, సో ఎనీ ఐటమ్స్ అయినా ఏ కుందన్స్ అయినా ఈ ఫ్లవర్తో అయితే ఇక్కడ 2 అండ్ మధ్యలో 3 కుందన్స్, పైన కూడా 2 కుందన్స్ కింద స్టిక్ చేసుకుంటే ఇక్కడ ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. సో ఇదిగోండి, సో ఇట్లాగా ఫ్లవర్ అనేది వచ్చేస్తుంది. సో చాలా సింపుల్ ప్రాసెస్. సో ఇప్పుడైతే పైన నేను లీఫ్ మోడల్ డిజైన్ అనేది వేస్తున్నాను. లీఫ్ మోడల్ డిజైన్కి సో ఇట్లా ముందుగానే గమ్ అనేది అప్లై చేసుకోవాలి. సో మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా. సో ఇట్లాగా ఇప్పుడు మనం 6K white colour కుందన్స్ని మళ్ళా స్టిక్ చేసుకుంటాం దీని మీద. సో ఇంతేనండి. సో ఇట్లానే కింద కూడా డిజైన్, సేమ్ డిజైన్ కింద కూడా ఇట్లానే చేసుకోవాలి, ఓకేనా? అయిపోయింది డిజైన్. చాలా సింపుల్గా మంచి ఎలిగెంట్ లుక్ వచ్చేసింది కదా శారీ పిన్కి. సో స్టిక్ అయ్యాక అయితే చాలా బాగుంటుంది. స్టిక్ అయ్యాక నేను వీడియోస్ పోస్ట్ చేస్తాను అండ్ లైవ్లో ఉంటే కనుక లైవ్లో కూడా చూపిస్తాను అసలు ఎట్లా ఉంటుంది, అప్పుడు మీకు అర్థమవుతుంది ఇంత బాగుందా అని. ఓకేనా సిస్టర్? సో ఎట్లా ఉంది వీడియో, బాగుందా? సో నచ్చితే కనుక ఒక చిన్ని లైక్ చేసేయండి. సో హెవీ డిజైన్స్ అయితే కొంచెం ఇక్కడ కూడా డిజైన్ అనేది వేసుకోవచ్చు. సో చూపిస్తాను ఇక్కడ డిజైన్ ఎట్లా వేసుకోవాలి. 3 mm స్టోన్స్తో వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనుకుంటున్నా. 3 mm స్టోన్ ఒకటి స్టిక్ చేసుకున్నాక మళ్ళీ ఒక డిజైన్ ఫ్లవర్ ఇక్కడ ఇక్కడ అయిపోయింది. ఒక మంచి డిజైన్ అనేది కింద కూడా వచ్చింది.
సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక, ఇవి కావాలంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి సిస్టర్స్. ఓకేనా? ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి సిస్టర్స్. ఓకే, అయిపోయింది చూడండి, మంచి డిజైన్. ఓకేనా? ఇట్లాగా నేను చాలా సారీ పిన్స్ చేయాలి. సో షార్ట్ వీడియోస్లో నేను ఇంకా చూపిస్తూనే ఉంటాను. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇప్పుడైతే నావీ బ్లూ నేను ముందుగానే స్టిక్ చేసి పెట్టుకున్నాను. సో స్టిక్ అయిపోయాక ఇంత సాఫ్ట్గా ఉంటాయి సిస్టర్, అసలు ఇంత సాఫ్ట్గా థ్రెడ్ కూడా చూడండి ఎంత బాగుందో. సో ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుంది. అండ్ మీరు కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీని మీద కూడా ఒక డిజైన్ అనేది చేస్తాను. సో చూడండి, మంచి designs. So same pattern, same కాదు కానీ కొంచెం మారుస్తానులేండి. అంటే 6K కుందన్స్తోనే మారుస్తాను, చూస్తూ ఉండండి. సో ఎట్లా చేస్తున్నాను అనేది కూడా అబ్జర్వ్ చేయండి. నన్ను మీకు ఏ డౌట్స్ ఉన్నా లైవ్లోనే అడగండి సిస్టర్స్. ఓకేనా? ఫస్ట్ 3 mm స్టోన్ని స్టిక్ చేసుకున్న తర్వాత 6K white colour కుందన్స్ని అయితే యూజ్ చేస్తున్నాను. సో 6K white colour kundans అయితే ప్రతి దానికి యూజ్ అవుతాయి. సో శారీ పిన్స్కి కానీ, సో ఎనీథింగ్ థ్రెడ్ బ్యాంగిల్స్లో మంచి ఎలిగెంట్ లుక్ ఇచ్చేయి white 6K and gold 6K అనేది బాగా యూజ్ అవుతాయి. సో ఇవే మేము ఎక్కువ తెప్పించుకుంటాము. ఇదిగోండి ఒక మంచి డిజైన్. సో ఇక్కడ కూడా డిజైన్ చేస్తే సో బాగుంటుంది. ఇక్కడ 3 mm స్టోన్ పెట్టుకొని ఇక్కడ kundans 6K white colour kundan stick చేయడానికి మళ్ళీ గమ్ అనేది అప్లై చేస్తాను. 3 mm stone and 4 mm stone మన ఇష్టం. అంటే ఈ వీటి మీద కూడా ఎలా చేసినా మంచి లుక్ వచ్చేస్తుంది శారీ పిన్స్కి. సో ఏ డిజైన్ చేసినా బాగుంటుంది, ఫినిషింగ్ బాగుంటుందండి. అంటే మీకు వీడియోలో కొంచెం గమ్ములా కనిపిస్తుంది కానీ ఫినిషింగ్ అయ్యాక చాలా బాగుంటాయి శారీ పిన్స్. ఇలా home made sari pins making చేసిన శారీ పిన్స్ చాలా మంచి లుక్ వస్తుంది. ఎందుకంటే నేను చాలాసార్లు పెట్టుకున్నానండి, బాగా సేల్ చేశాను. సో స్టాల్ అయితే చాలా మంచి ఆఫర్స్ పెట్టాను. సో ఎవరైనా కావాలంటే కనుక ఆన్లైన్లో కూడా ఆఫర్స్ పెడతాను.
ఇక్కడ ఫ్లవర్ డిజైన్ కొంచెం లైట్గా ఫ్లవర్ డిజైన్ అనేది వేసుకుంటే అయిపోతుంది. సో ఇంతేనండి, ఈ లైవ్లోనే మీకు 2 సారీ పిన్స్ డిజైన్స్ అనేవి చూపించాను. సో ఇంకా మీకు డౌట్ ఉంటే కనుక నాకు వాట్సాప్లో కానీ సో లైవ్లో కానీ అడగండి. సో మళ్ళీ లైవ్ నైట్ వస్తుంది సిస్టర్, నైట్ లైవ్లో అయితే మళ్ళీ కలుసుకుందాము. సో ఈ రోజుకైతే ఈ 2 సారీ పిన్స్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంతేనండి, మంచి డిజైన్స్ చేసేసాను మీ ముందే. సో ఇట్లాగా మీకు కాంబో కింద కావాలన్నా కానీ మనం ప్రిఫర్ చేస్తాము. సో ఇట్లాగా ఇట్లా సారీ పిన్ ఇట్లా సేమ్ రబ్బర్ బ్యాండ్ కావాలంటే కనుక మీకు ఈచ్ 15 రూపీస్, 50 రూపీస్ సిస్టర్. ఇట్లా రబ్బర్ బ్యాండ్ ఇది, ఓకేనా, 50 రూపీస్. ఇట్లా కాంబో 50 రూపీస్, ఓకేనా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో రబ్బర్ బ్యాండ్స్ కూడా మంచి డిజైన్స్ ఉన్నాయి సిస్టర్. సో కాసు బ్యాంగిల్స్ అండ్ ఇంకా మంచి డిజైన్స్ కూడా తెస్తున్నాను, ఎవరు మిస్ చేసుకోవద్దు ఆఫర్స్ని. డిజైన్ అయిపోయాక కుందన్స్ని తీసేసుకుంటే మంచిదండి, అంటే చాలాసార్లు కింద పడిపోతాయి, నేనేమో ఎత్తుక్కోలేను. సో మా పాప ఉంది కదా, పాపలు ఇద్దరు కదా, తినేస్తున్నారండి కుందన్స్ని. సో వాళ్ళకి తెలియదు కదా అందుకని. సో ఇంతే సిస్టర్స్, మంచి డిజైన్ అనేది చూపించాను. ప్లస్ మీరు కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you so much sisters ప్రతి ఒక్కరికి కూడా. ఈరోజు లైవ్లోకి ఎవరూ రాలేదండి, ఎందుకనో అర్థం కావట్లే. సో నైట్ మళ్ళీ లైవ్ అనేది కండక్ట్ చేస్తానండి, ఓకేనా. ఇంకా చాలా సారీ పిన్స్ చేయాలి. సో ఈ colour pink colour, red colour, green కలర్లో ఇంకా చెయ్యాలి సిస్టర్స్, ఆర్డర్స్ ఉన్నాయి అందుకనే చెయ్యాలి. సో చేశాక నేను మళ్ళీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను, ఓకేనా. Thank you, thank you for watching. Bye bye. ఉంటాం సిస్టర్, సాయంత్రం ఈవినింగ్ అయితే కలుసుకుందాం అందరం.